ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారి మార్చి నెల 2024 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగమున అధికారులు అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తాయి. ఆర్థిక పరంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మాసం మధ్య నుండి కింది స్థాయి ఉద్యోగుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దుర్గా అమ్మవారికి ఖడ్గమాల కుంకుమార్చన చేయించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.